రాముడు, ఎందుకు పెళ్లి పీటల మీదకి వెళ్ళేసి వచ్చావు? ఎక్కడ ఎందుకు వచ్చావు? పో బుల్లెమ్మ గారు, ఇంకెప్పుడు నీతోటి మాట్లాడాను నేను, నాతో నీవు కూడా మాట్లాడకు. ఏమైంది ఈ రాముడికి ఈరోజు ఇలా ప్రవర్తిస్తున్నాడు ఎందుకు? పెళ్లి పీటల మీదకి వెళ్ళేసి వచ్చాడు, పెళ్ళి ఆగిపోతుంది అక్కడ.
ఏం లేదే అక్క, ఆ రాముడికి నువ్వంటే ఇష్టమంట. పెళ్లి పీటల మీద నా సీత నా సీత అని నిన్నే పలవరిస్తున్నాడు, అందుకే నీ దగ్గర లేసొచ్చాడు.
ఓరి నా మొగుడో, నేను నిన్ను ఎప్పుడు చేసుకుంటాన్నారా?
ఇప్పుడు నీవు ఈ రాముణ్ణి చేసుకోకపోతే నేను ఈ బుడ్డోని కూడా చేసుకుంటలేను. చేసుకో బుల్లమ్మాయి గారు, నీ వల్ల నా పెళ్ళి కూడా ఆగిపోయేట్లాకుంది.
చెట్టు మీద ఉసిరికి చంద్రాల ఉప్పుకి చుట్టరికం పెట్టాడు చిత్తరల రాముడు. రాముడు కాదు బుల్లమ్మాయి గారు, దేవుడు దేవుడు. నా పేరు ఎందుకంటావు? ఇవ్వలే ఇవ్వలేన మీరు, ఏది అది అమ్మాయి గారు, చెప్పాలే ఏం కావాలో మీరు, ఏది అది అబ్బాయి గారు. నన్నే నచ్చారు, నేనే నచ్చానన్నారు, తీరా అది ఏమంటే ఇంకా ఏదో ఆలోచిస్తారు. చాలే నీ తీరు అందరు ఏమనుకుంటారు, తీరా అడిగేదానికి ఉందా లేదా ఏదో పేరు. ఆ మాట ఈ నోట ఈ రోజు పలికించవా, I want kiss for you. ఇవ్వలే ఇవ్వలేన మీరు, ఏది అది అమ్మాయి గారు, చెప్పాలే ఏం కావాలో మీరు, ఇది అది అబ్బాయి గారు. నన్నే మెచ్చారు, నన్నే నచ్చానన్నారు, తీరా అది ఏమంటే ఇంకా ఏదో ఆలోచిస్తారు. సాలే నీ తీరు అందరు ఏమనుకుంటారు, తీరా అడిగేదానికి ఉందా లేదా ఏదో ఒక పేరు. సరే రాముడు, ఓకే రాముడు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. Okay, I will marry you. So hi friend, మీ అందరికీ వందనాలు. ఎందుకంటే మా సీత ఈరోజు పెళ్ళి ఒప్పుకున్నది. మీరైతే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా పెళ్ళి వీడియోలు చూడండి, చాలా బాగుంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. మాకు మేము చూస్తాం మీ కామెంట్లన్నీ. మీరందరూ బాగుండాలని కోరుతూ ఈ వీడియో ఇంతకు ముగిస్తున్నాము. Thank you, bye.